వేసవికాలంలో దాహార్తిని తీర్చేందుకు చలివేంద్రాలు ఎంతగానో ఉపయోగపడతాయని రాయదుర్గం ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ కాలవశ్రీనివాసులు అన్నారు. రాయదుర్గం పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని మార్కెట్ యార్డ్ చైర్మన్ గొడిసెలపల్లి హనుమంతరెడ్డితో కలిసి గురువారం ఉదయం 11:30 సమయంలో ఆయన ప్రారంభించారు. అక్కడి కూలీలకు, హమాలీలకు ఆయనే స్వయంగా నీరు అందించారు. వ్యవసాయ మార్కెట్ యార్డులో సిబ్బంది చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి చల్లటి తాగునీరు అందించడంపై ఆయన హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో yard secretary M Srinivasulu, supervisor why Ramesh Babu, సిబ్బంది పాల్గొన్నారు.
రా బేటా, మీరు రానా, ఇట్లా మీరు రానా, అమ్మాయిలు రాండి. నీళ్ళు పోయిపో.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.